ప్రకాశం జిల్లాలో గంజాయి ముఠా అట కట్టించారు పోలీసులు మార్కాపురం మండలంలోని రాయవరం రైల్వే స్టేషన్ సమీపంలో గంజాయి సేవిస్తూ విక్రయిస్తున్న నలుగురు వ్యక్తులను మార్కాపురం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు నిందితుడి వద్ద నుంచి ఐదు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలిస్తున్నట్లు మార్కాపురం సిఐ సుబ్బారావు వెల్లడించారు ఈ గంజాయి ముఠా ఒరిస్సా అరకు ప్రాంతాలలో గంజాయి కొనుగోలు చేసి మార్కాపురానికి తరలిస్తున్నట్లు గుర్తించినట్లు సిఐ అన్నారు కేసును త్వరగా ఛేదించేందుకు కృషి చేసిన పోలీసు సిబ్బందిని సిఐ సుబ్బారావు అభినందించారు మీడియా సమావేశంలో సిఐ గంజాయి ముఠా అంశంపై పలు కీలక అంశాలను వెల్లడించారు మా ప్రకాశం జిల్లా ఎస్పీ గారి శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మార్కాపూర్ పరిసర ప్రాంతాల్లో గంజా నిర్మూలనపై పటిష్ట చర్యలు తీసుకోవడం జరుగుతుంది దీనిలో భాగంగా ఎనిమిదవ తేదీన మనం ఈ గంజాని తీసుకొచ్చి అమ్మే ఇక్కడ లోకల్గా ఉన్న కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది అందులో భాగంగా మెయిన్ వీళ్ళల్లో ఎవరైతే ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారో ఏందనేది ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ వెరిఫై చేసి ఈరోజు దానిలో ఒక నలుగురు ముద్దాయిని అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయడం జరిగింది వారిలో ఒకళ్ళు బొమ్మిర ఉమామహేశ్వర్రెడ్డి అదేవిధంగా ఇతను వచ్చేసి మార్తాపురం వాస్తవుడు జెన్ని రామచంద్రం ఇతను వచ్చేసి దుమ్రిగూడ మండలం మన మన్యం జిల్లా అతను అదేవిధంగా ఒడిస్సాకు చెందిన దొంబల్ హంటర్ గుత్తా సురేష్ వీళ్ళు కూడా ఒడిశా రాష్ట్రం వీళ్ళు అక్కడి నుంచి గంజాయి తీసుకుని వచ్చి మన మార్కాపురం పట్టణంలో అమ్మటానికి అదేవిధంగా వివిధ కాలేజీలు కొంతమందిని ఏజెంట్లుగా పెట్టి అమ్మాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది వాళ్ళని రాబడిన సమాచారం మేరకు ఈరోజు మా మార్కాపురం డిఎస్పి గారైన మా యు నాగరాజు గారి ఆధ్వర్యంలో నేను మా మార్కాపురం ఎస్ఐ టౌన్ ఎస్ఐ సైదుబాబు అదేవిధంగా మార్కాపురం రూరల్ ఎస్ఐ అంకమ్రావు అదేవిధంగా మార్కాపురం టూ టౌన్ ఎస్ఐన రాజమోహన్ రావు మేమందరం కూడా వెళ్ళి ఈ నలుగురు ముద్దాయిలని మార్కాపురం రైల్వే స్టేషన్ దగ్గర ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది ఇదే విధంగా ఈ గంజాని తరలించిన లేకుంటే తీసుకొచ్చి ఇక్కడ అమ్మినా లేకుంటే వీళ్ళని సేవించినా కూడా చట్టపరంగా నేరము కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఎవరైనా మార్కాపురంలో ఉన్నా కూడా ఇంకా కొంతమంది వాళ్ళను కూడా వాళ్ళ మీద కూడా పటిష్ట నిఘా ఉంచి వాళ్ళను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది నేను అందరికీ యువతకి తల్లిదండ్రులకి చెప్పేది వాళ్ళ పిల్ల పిల్లలు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు వాళ్ళ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంది వాళ్ళు ఏం చేస్తున్నది కొంచెం శ్రద్ధగా వాళ్ళ మీద శ్రద్ధ పెడితే వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తుని వాళ్ళ చేతిలోనే ఉంది కాబట్టి కొంచెం వాళ్ళ నడవడికని గమనిస్తూ ఏదైనా గమనిస్తూ ఉండాలని కోరుకున్నా అదేవిధంగా యువత కూడా ఇటువంటి మత్తు పదార్థాలకి బానిసై వాళ్ళ జీవిత వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోవద్దని ఇవి ఈ మత్తు పదార్థాలు కానీ అలవాటు పడితే దానికి ఎడిట్ అయిపోయి వాళ్ళ జీవితం కూడా అన్ని విధాలుగా సామాజికంగా ఆర్థికంగా నష్టపోతారు కాబట్టి మార్కాపురంలో ఎవరైనా యువత అటువంటి పెడ దారి తప్పినట్లయితే వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా చేయడం జరుగుతుంది వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ మార్కాపురం యొక్క ప్రప్రమ సహాయంతో వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా చేసి ఈ గంజా నిర్మూలన కోసం మన మా మా గౌరవమైన ఎస్పీ గారు డిఎస్పీ గారు ఆదేశాల మేరకు మన స్కూల్స్ కాలేజీస్ అదేవిధంగా ఎక్కడైతే ఐసోలేటెడ్ ఏరియాలు ఉన్న వాళ్ళ ఏరియాలో కూడా వాళ్ళందరికీ కూడా గంజా వల్ల జరిగే నష్టాలు దాన్ని తీసుకోవడం వల్ల జరిగే అనర్థాల గురించి క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి యువతకి మరొకసారి విన్న